ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి సామెతల గ్రంథం 20వ అధ్యాయం 1వ వచనం. ద్రాక్షరసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థనతో మనం వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి, మరొక నూతన దినంలో మమ్మల్ని పరిచయం చేసినందుకు నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి, ఈరోజు ఏదైతే ప్రభువా వాక్యాన్ని బట్టి ప్రభువా ఏదైతే మీరు మాట్లాడాలనుకుంటున్నారో అటువంటి మాటలన్నింటినీ కూడా మా హృదయంలో సిద్ధపరచుకునే విధంగా మమ్మల్ని తయారు చేయండి. ప్రార్థనా శక్తిని దయచేయండి. ప్రతి ఒక్కరికి కూడా ప్రభువా వినగలేవాడు చెవులను దయచేయండి. ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభువా మీ సమాధానం కలగజేయమని, ఏవైతే మాటల ద్వారా ప్రభువా మాకు మారడానికి సహాయం దయచేయమని, ఈ కొద్ది ప్రార్థన ద్వారా మీరు మహిమ పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ద్రాక్షరసము వెక్కిరింతలు పాలు చేయును అంటే ఎవరైతే ద్రాక్షరసము తాగుతారో వెక్కిరింతల పాలు అంటే ద్రాక్షరసమును అంటే పూర్వకాలంలో ద్రాక్షరసాన్ని వీళ్ళు ఒక పానీయంగా తీసుకునేవారు. అది కుళ్ళబెట్టి దాని ద్వారా వచ్చే మద్యాన్ని తయారు చేసేవారు. సో అది తాగినవాడు ఎక్కిరింతలు చేస్తాడు. అంటే నిన్ను ఒక మనిషిగా కూడా గుర్తించడు. నీలో లోటుపాటుల్ని, నీ పరిస్థితుల్ని వాడు ఏం చేస్తాడంటే ఎగతాళి చేస్తాడు నీ కుటుంబాన్ని. అలాగే అది తాగిన వాడు అన్నీ నిజాలు మాట్లాడుతున్నా అనుకుంటాడు, కానీ అవతల వ్యక్తిని వాడు వెక్కిరింతలు చేసేసి వాడు పైన ఉంటాడు. సో తాగిన వాడి దగ్గర మనం వెళ్ళి మాట్లాడితే మనం వాడితో మాట్లాడలేం. ఎందుకంటే వాడు ఆ టైంలో నియంత్రణ కోల్పోయి నీ గురించి కూడా చెడుగా చెప్పే అంత నియంత్రణ కూడా కోల్పోతాడు. అలాగే ఎక్కిరింతల పాలు అంటే నువ్వు ఆ రోజుకి అది నీకు చాలా సంతోషంగా ఉండొచ్చు, కానీ నీ కుటుంబంలో, బయట ప్రపంచంలో అది నిన్ను ఎలా చేస్తుందంటే వెక్కిరింతల పాలు చేస్తుంది.
నిన్ను కనీసం మనిషిగా కూడా గుర్తించదు. ఆడు తాగుబోతాడురా అంటారు. సో మీరు బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, దేవుడి మాట ఎప్పుడు కూడా మనందరి కోసం చాలా స్పష్టంగా రాశారు. ఏంటంటే దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, ద్రాక్షరసం వెక్కిరింతల పాలు చేస్తుంది, అలాగే మద్యము అల్లరి పుట్టించును. మద్యం ఎందుకు అల్లరి పుట్టిస్తుంది అంటే, నువ్వు అది తాగిన తర్వాత నువ్వు నానా రకమైన విధాలుగా నీ బాడీ లాంగ్వేజ్ ఉంటుంది. అంటే నీ శరీరం నియంత్రణ కోల్పోయి శరీరమే ప్రధానంగా నువ్వు అది తీసుకున్నప్పుడు తయారవుతావు. అంటే అది నీ ఒంటికి ఎంతలాగా తాగిన తర్వాత అది ఎలా ఉంటుందంటే, నువ్వు జ్ఞానం లేకుండా మాట్లాడి ఎదుటివారిని గౌరవపరచకుండా నువ్వు మాట్లాడే మాటలో నిజంగా అది అవతల వాళ్ళని కూడా బాధ కలిగిస్తాయి. ఎందుకంటే తాగిన తర్వాత తాగేక ముందు కూడా మనిషి జీవితం అనేది రెండు విధాలుగా ఉంటుంది. నువ్వు తాగకపోతే నీకు సమాజంలో చాలా గౌరవం ఉంటుంది. అది నువ్వు ఒక్కసారి తాగినా కూడా సమాజంలో ఎటువంటి విలువల్ని నువ్వు కలిగి ఉంటావు అంటే, నువ్వు ఎప్పుడూ కూడా మద్యాన్ని తాగితే నువ్వు జ్ఞానము లేని వాడివి. నీకు జ్ఞానం ఉందని మాత్రం అనుకోకు. అలాగే అది ఒక్కసారి తాగినా కూడా వాడు జ్ఞానం లేనివాడే, రెండుసార్లు తాగినా జ్ఞానం లేనివాడే. నువ్వు కనీసం అటువంటి జోలికి వెళ్ళినా కూడా నువ్వు జ్ఞానం లేనివాడివే. సంఘంలో కానీ బయటలో కానీ మన క్రైస్తవ జీవితంలో ఎవరైతే ఒక్కసారి తాగినా కూడా వాడు జ్ఞానం లేనివాడే. అటువంటి తాగిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు వాక్యం సెలవిస్తుంది, నువ్వు నీ హృదయంతో నువ్వు పరిశుద్ధంగా ఉన్నానని అనుకోకు. నువ్వు తాగితే అది నిన్ను అల్లరి పాలు చేస్తుంది, నిన్ను వెక్కిరింతల పాలు చేస్తుంది, నువ్వు జ్ఞానం లేకుండా తయారవుతావు. సో అటువంటి తాగిన ప్రతి ఒక్కరూ కూడా నీ జీవితంలో ఏదో ఒక రోజు అది నిజం బయటపడకుండా నువ్వు అది దాయలేవు. ఖచ్చితంగా అది నిజం అనేది బయటపడుతుంది. ఆ రోజు నిన్ను సమాజంలో ఎలా చూస్తారు? వెక్కిరింతల పాలు చేస్తారు. అలాగే నిన్ను లెక్క కూడా చేయరు. ఇప్పటి వరకు నువ్వు నటించిందంతా కూడా ఒక్క క్షణంలో నీ సాక్ష్యం మొత్తం ఎగిరిపోద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. సమాజంలో మద్యం తాగే వాళ్ళు కూడా పరిస్థితులు బట్టి మారిపోతూ ఉంటారు. ఎవడు మద్యం పోస్తే వాడి దగ్గరికి వెళ్ళిపోతారు, ఎవరు మద్యం పోస్తే వాడు స్నేహం చేస్తారు, ఎవడు మద్యం పోస్తే కుటుంబాన్ని కూడా తాకట్టు పెట్టే రోజుల్లో ఉన్నాం. ఇది వాస్తవం. తెలియకుండా కూడా జరుగుతుంది. ఒక పక్క వాళ్ళ మీద మోహం చూపించి పరిస్థితులు బట్టి మారి అటువంటి రీతిగా తయారయ్యే రోజుల్లో ఉన్నాం. ఆ మద్యానికి అటువంటి బానిస అయిపోయారు. అలాగే దేవుడు వాక్యం సెలవిస్తుంది, నువ్వు వెక్కిరింతల పాలు అవ్వకుండా ఉండాలంటే నువ్వు ద్రాక్షరసాన్ని అది తాగకూడదు. అలాగే ద్రాక్షరసము అంటే మీరందరూ కూడా ఏమనుకుంటారంటే ఫ్రూట్ అనుకుంటారు. కాదు, ద్రాక్షరసం అంటే దాన్ని నీ ఏళ్ల తరబడి లేదా సంవత్సరాల తరబడి అది మగ్గబెట్టి కుళ్ళబెట్టి దాని నుంచి ఒక పానీయాన్ని తీస్తారు, ఒక డ్రింక్ తీస్తారు. దాన్నే మనం అది మద్యము అంటాం. అంటే అది రకరకాల వెర్షన్స్లో ఉంటుంది అన్నమాట. సో అటువంటి ద్రాక్షరసాన్ని విక్రింతల పాలు చేయును అంటే మనం దేవుడు ఏదైతే మన శరీరానికి రొట్టె ద్రాక్షరసం అని మనం ఏదైతే బాప్తిసం తీసుకుంటున్నామో ఇంకా దానికి దీనికి నీకు తేడా ఖచ్చితంగా తెలియాలి. నువ్వే ద్రాక్షరసం తీసుకుంటున్నావు, అది తీసుకుంటున్నప్పుడు మరి ఇది ఎందుకు తీసుకుంటున్నావు? ఈ ద్రాక్షరసం వేరు, ఆ ద్రాక్షరసం వేరు. ఇది న్యాయం వైపు నడిచేది, యథార్థంగా నడిచేది. ఇది నిన్ను విక్రింతల పాలు చేయడానికి నడిచేది. నీ స్నేహితులతో ఒంటరిగా ఉన్నప్పుడు నీలో ఉన్న ఆత్మ నిర్బంధం ఏదైతే ఉందో అది బరస్ట్ అయిపోతుంది. అటువంటి రీతిగా నీ జీవితం ఉండాలని అనుకోకు. ఈ ద్రాక్షరసానికి ఈ ద్రాక్షరసానికి నువ్వు తేడా తెలుసుకో. ఇది తాగేవాడు దీనికి పనికిరాడు, ఇది తాగేవాడు నిత్య జీవానికి వారసుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కొద్ది మాటల ద్వారా మనం ఏం నేర్చుకున్నాం, మన జీవితంలో ఎటువంటి రీతిగా బతుకుతున్నాం అనేది మనకి మన కుటుంబాలకు కూడా తెలియాలి. తెలిసిన ఆ జీవితాన్ని నువ్వు హైడ్ చేసే జీవితాన్ని ఏదైతే దొంగచాటుగా చేసే పని ఏదైతే ఉందో దయచేసి అది మానేయండి. ప్రపంచం నాశనం అయిపోయే దినాల్లో మనం ఉన్నాం. ఈ రోజే కనుక నువ్వు చచ్చిపోతే ఇప్పటి వరకు కూడా నువ్వు తాగిందంతా కూడా ఒక్క అనా పైసాతో కూడా నీ కుటుంబానికి నువ్వు ఇవ్వలేవు. జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపా ఆ తాగుడికి, ఆ బానిసకి, ఆ మద్యానికి నువ్వు ఒక్క రూప కూడా తిరిగి వెనక్కి ఇవ్వలేవు తెలుసా. అదే డబ్బు నువ్వు నీ కుటుంబానికి కానీ నిన్ను అడిగిన సాయం వాళ్ళకి కనుక నువ్వు ఇస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, బహుగా దీవిస్తాడు. ప్రియమైన యవ్వనస్తులు అందరూ కూడా, ప్రియమైన అందరూ కూడా మద్యాన్ని మానేయండి. మీ కుటుంబాన్ని గౌరవాన్ని కాపాడండి. మీరు వెక్కిరింతల పాలు అసలు అవ్వద్దు. జ్ఞానం లేని వాడిలాగా మీరు ఉండొద్దు. దేవుడు మనకి జ్ఞానం ఇచ్చాడు, తెలివిచ్చాడు, బుద్ధి ఇచ్చాడు, పరిస్థితులకు అనుగుణంగా మనం బిహేవ్ చేసే శరీరం ఇచ్చాడు. కానీ అది నీతికి న్యాయముగా నడుచుకున్నటకు, ప్రేమ కనికరము చూపించటానికి నీ శరీరాన్ని నువ్వు వాడు. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి మరొకసారి వేలాది వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, అవును తండ్రి, మీరు చెప్పబడిన మాటలు బట్టి మేమందరం ఏకీభవిస్తున్నాం తండ్రి. ఎవరైతే మద్యము పాలైపోయి తండ్రి ద్రాక్షరసముని ప్రభువా ఎవరైతే మట్టి పాలు చేస్తారో తండ్రి, ఆ ద్రాక్షరసానికి అలాగే మీరిచ్చే ద్రాక్షరసానికి కూడా తేడా తెలియని పరిస్థితిలో ఇంకా కూడా ఎవరైతే ఉన్నారో ప్రభువా, ఆ రీతిగా ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు మారు మనసు పొందే విధంగా మీరు ఈ వాక్యం ద్వారా వాళ్ళ హృదయాన్ని సిద్ధపరచండి. అటువంటి రీతిగా వాళ్ళు జ్ఞానం లేకుండా ఉండే విధంగా కూడా ప్రభువా జ్ఞానం ఉన్న వాళ్ళగా తయారు చేయండి. జ్ఞానంతో పాటు వాళ్ళని వెక్కిరింతల పాలు చేయొద్దు తండ్రి. ఆ వెక్కిరింతల పాలు ఎవరైతే ప్రభువా ఇంకను మద్యంలోనూ ప్రభువా అలాగే అందులో కూరుకుపోయి ఉన్నారో ప్రభువా, అటువంటి బిడ్డలందరినీ కూడా ప్రభువా మద్యము పాలు అవ్వకుండా ప్రభువా మీరు మీ వాక్యం ద్వారా నడిపించండి. వాళ్ళ హృదయాల్ని మీరు సిద్ధపరచండి. వాళ్ళని ఏది జ్ఞానమో, ఏది అవివేకమో, ఏది కుటుంబ సంబంధమైన విషయమో తెలిసే విధంగా మీరు మీ వాక్యాన్ని వాళ్ళ హృదయంలో నింపండి. ఆ వాక్యం ద్వారా ప్రతి ఒక్క బిడ్డకి మీరు సహాయం చేయండి. ఎవరైతే యవ్వనస్తులు ఇంకనూ కూడా ప్రభువా ఈ మద్యపు బానిసలు అయిపోయి ప్రభువా కుటుంబాన్ని కూడా దూరం చేసుకుని తండ్రి భార్యా బిడ్డలందరినీ కూడా ప్రభువా వేధించి శోధించి అటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు మారు మనసు పొందే విధంగా సహాయం చేయండి. ఈ వాక్యం ద్వారా ఎవరైతే ప్రభు ఇంకను బలపడడానికి సిద్ధపాటు కలిగి ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమాధానం కలగజేయండి. ప్రతి ఒక్కరికి కూడా ప్రభువా ఈరోజు ఎవరైతే ఇబ్బందులు ఇరుకులు ఉన్నారో ప్రభువా వాళ్ళందరికీ స్వస్థత విడుదల దయచేయండి తండ్రి. ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో తండ్రి, అటువంటి పెద్దవాళ్ళందరికీ మీ కాపుదలు దయచేయండి. ఎవరైతే చిన్న బిడ్డలు ఉన్నారో వాళ్ళందరికీ జ్ఞానాన్ని దయచేయండి. ఎవరైతే ప్రభువా ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ప్రభువా ప్రయాణాల్లో అలాగే పనుల్లో కూడా తోడుగా ఉండండి. ఎవరైతే యూఏఈలో ఇంకను మేడ్స్గా వర్క్ చేస్తున్నారో, పనుల్లో ఉన్నారో ప్రభువా, కుటుంబ పోషణ కోసం ఇంత దూరం వచ్చి ఇక్కడ కష్టపడుతున్నారు, అటువంటి ఆడవాళ్ళ స్త్రీలందరికీ కూడా మీరు సమాధానం కలగచేయండి. అటువంటి ఓపికని, శక్తిని, ప్రార్థనని వాళ్ళ హృదయంలో నింపండి. ప్రతి ఒక్క ప్రార్థన ద్వారా ప్రభువా వాళ్ళ హృదయాల్ని నింపి ఆ రీతిగా వాళ్ళందరినీ కూడా ఒక సమకూలిన ప్రాంతంగా ప్రభువా, సమకూలిన జీవన ఆధారంగా తయారు చేయమని ఈ కొద్ది ప్రార్థన అంతట్లో కూడా ప్రభువా మీరు మహిమ పొందుకున్నారని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise Lord. Thank you.